విజయకాంత్ ఈ పేరు మీరు వినే ఉంటారు. ఇంకా ఇతని డబ్బింగ్ చిత్రాలు మీరు చాలామంది చాలా చిత్రాలు చూసే ఉంటారు. ఇతని గురించి మాట్లాడాలి అంటే మీకు ఎన్నో విషయాలండి. అంటే ఒక వ్యక్తి యొక్క జీవితము మనకి ఎలాగ ఆదర్శముగా ఉండాలి అనడానికి విజయకాంత్ యొక్క లైఫ్ అని ఉంది చూసారా. మీకు అసలు ఎక్కడా మీరు అంటే ఇలాంటి ఒక నటుడిని మీరు చూడనే లేరు. మామూలుగా నల్లగా ఉంటాడు, ఏవో వస్తాడు, డైలాగులు చెప్తాడు, వెళ్తాడు అని అనుకుంటారు. ఇప్పుడు ఈ విజయకాంత్ అని నేను మాట్లాడుతున్నాను చూసారా, నిన్నటికి నిన్న ఆయన మరణించాడు. ఈ వీడియో ఎందుకు చెయ్యాలి అంటే ఇతను ఒక తెలుగువాడు, కమ్మవారు అంటారు. ఇప్పుడు రెడ్డియార్ అంటారు, చెట్టియార్ అంటారు, అలా కమ్మవారు అంటే కమ్మవారు అన్నప్పుడు కమ్మగారు మర్యాదకు అనమాట. రెడ్డియార్ అంటే రెడ్డి గారు, ఈ మర్యాదకు వాళ్ళ వారని వాడతారు. అలా వీళ్ళందరూ కూడా కమ్మ జాతికి చెందిన వాళ్ళు. ఎప్పుడో వీళ్ళ పూర్వీకులు తమిళనాట సెటిల్ అయిపోయిన వాళ్ళు. కానీ వీళ్ళకి ఆ తమిళ భాష మీద ఉండే అభిమానం మీరు చూసారనుకోండి, ఇతను మీకు రజనీకాంత్ తరువాత అంత పాపులర్ హీరో అండి. అతని జీవితంలో ఏ రోజు కూడా ఇంకొక భాషలో ఇతను యాక్టింగ్ అన్నది చేసింది లేదు. ఎన్నో ఆఫర్స్ ఏ రోజు కూడా ఒప్పుకున్నది లేదు. అలాగే ఇతని ప్రత్యేకత ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు రామోజీరావు గారి గురించి మాట్లాడతాం. ఆయన ఒక ఇంటర్వ్యూకు వెళ్ళారు. ఆయన కన్నా తక్కువ క్వాలిఫికేషన్ ఉండే ఒక వ్యక్తికి ఆ ఉద్యోగం అనేది దక్కింది. ఆ రోజు ఆయన ఒక మాట అనుకున్నాడు, మీరు ఏంట్రా నాకు ఉద్యోగాలు ఇవ్వడము, వాడికన్నా నా క్వాలిఫికేషన్ ఎక్కువ, నేను బెటర్గా పర్ఫామ్ చేశాను, కానీ మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి రికమెండ్ చేసి ఇంకొక వ్యక్తికి ఆ ఉద్యోగాన్ని ఇప్పించారు. ఇలా కాదు, నేను కూడా ఒక సంస్థ పెడతాను, వందల మందికి ఉద్యోగం ఇస్తాను, మీకన్నా బెటర్గా పర్ఫామ్ చేసే విధంగా చూసుకుంటాను. అంటే ఏంటి, ఎక్కువ మందికి నేను కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వగలను, ఎలిజిబుల్ వాళ్ళకి నేను ఇవ్వగలను. అక్కడ ఎలిజిబిలిటీ కదండి ఫ్యాక్టర్. తనకన్నా తక్కువ పర్ఫామ్ చేసిన వాడికి ఆ ఉద్యోగం ఇచ్చారు. ఇది రామోజీరావు గారు ఆ రోజుల్లో మీకు ఛాలెంజ్ చేశారు, ఛాలెంజ్ కాదు ఒక శపథం చేశారు. తరువాత ఆయన ఒక మహా సామ్రాజ్యాన్ని సృష్టించాడు. మీరు విజయకాంత్ గారిని చూశారనుకోండి, రజనీకాంత్ తమ్ముడు వేషం వేశాడండి ఫస్ట్ మూవీ. కానీ ఇతని పర్ఫార్మెన్స్ ఎంత బాగుంది అంటే డైరెక్టర్లు బాబా ఇతను రజనీకాంత్ని డామినేట్ చేస్తున్నాడు, ముందు ఇతన్ని ఆ పాత్ర నుంచి తీసేయండి అని చెప్పి తీసేశారు, అవమానించారు. ఆ రోజు ఆ డైరెక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగాడు, నేను బాగా చేశాను కదండి, ఎందుకు నా పాత్రను తీసేస్తున్నారంటే, లేదు లేదయ్యా మాకు బెటర్ యాక్టర్ కావాలి అని చెప్పి వాళ్ళు పచ్చి అబద్ధం చెప్పారు. ఆ రోజు అతను ఒక మాట అన్నాడు, నేను ఇదే ఊర్లో అంటే ఇదే చెన్నైలో ఉంటాను, నేను నా అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తాను, ఎంతలా చేస్తానంటే ఒకరోజు మీరు నా డేట్స్ కోసము ఎదురు చూసే విధంగా ఉంటుంది.
అంటే నాయకుడు అనేవాడు ఛాలెంజ్ చేస్తాడండి. లోపల ఒక విపరీతమైన ఒక విజన్ ఉంటుంది, నేను ఎక్కడా తగ్గను, నేను అనుకున్నది చేసి చూపిస్తాను. దీన్నే మనం పెర్సివరెన్స్ అంటాము, డిటర్మినేషన్ అంటాం. అంటే ఏంటి? వీడని కృషి, మీకు పట్టుదల, ఈ రెండు ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరు ఓడించలేరు. తరువాత తరువాత అంచెలంచెలుగా ఇతను నటించుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటూ ఒక చిన్న మాదిరి స్టార్ అయ్యాడు. అంటే ఇతని జీవితాన్ని గమనించారనుకోండి, ఒక డైరెక్టర్ ఒక ప్రొడ్యూసర్ని ఛాలెంజ్ చేశాడు, నటుడుగా నిలదొక్కున్నాడు. ఒకరోజు ఒక షూటింగ్, మీకు ప్రముఖ నటి శోభ, ఈవిడ 17 ఏళ్లలోనే ఆత్మహత్య చేసుకొని చనిపోయిన ఒక గొప్ప నటి, మహానటి ఈవిడ. మీకు నేషనల్ అవార్డు విన్నర్ పసి అనే చిత్రానికి వీళ్ళందరూ మా ఇంటి చుట్టూ ఉంటారండి. అందుకే నాకు వీళ్ళ గురించి ఆలోచిస్తున్నప్పుడల్లా నా గతమంతా గుర్తుకొస్తుంది. శోభా గారి ఇల్లు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఆవిడ ఆ ఇంట్లో ఆత్మహత్య చేసుకున్నారు. ఆవిడ రెండింటికి షూటింగ్కి రావాలి కాబట్టి ప్రొడ్యూసర్ డైరెక్టర్స్ ఏమన్నారంటే, మీరు భోజనం చేయకండి. ఎవరికి? విజయకాంత్కి చెప్తున్నారు, నువ్వు భోజనం చెయ్యకు, ఆవిడ వచ్చిన వెంటనే మన షూటింగ్ స్టార్ట్ చేయాలి, ఆవిడ చాలా బిజీగా ఉంటారు, మళ్ళీ 5ంటికి ఆవిడ వెళ్ళిపోతారు అన్నారు. తర్వాత మీకు 2 అయింది, 3 అయింది, 3:30 అయింది. ఈయనకి ఆకలి, విపరీతమైన ఆకలి. ఎలారా బాబు అనుకొని వెళ్ళి ప్రొడక్షన్ వాళ్ళ దగ్గర ప్లేట్లో కొద్దిగా అన్నం పెట్టండి నాకు అని అడిగితే వాళ్ళు కూడా పెట్టారు. కరెక్ట్గా ఆయన తింటున్న టైంకి ఆవిడ శోభా గారు వచ్చారు. వెంటనే మీకు ప్రొడ్యూసర్, డైరెక్టర్, వాళ్ళ అసిస్టెంట్స్ వచ్చి ఆ ప్లేట్ లాగేసుకొని పద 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 చేయి కడుక్కో, వచ్చి షూటింగ్కి పాల్గొను అన్నప్పుడు ఈయనకి ఆకలి. ఆ రోజు అనుకున్నాడు, నేను ఒక పెద్ద స్టార్ అవుతాను, నేను కూడా ఒక ప్రొడక్షన్ హౌస్ పెడతాను, ఆ రోజు నా చిత్రములో ఇలా ఆకలితో ఎవ్వరూ ఉండకూడదు. అంటే ఒక లైట్ మ్యాన్ నుంచి ప్రొడ్యూసర్ వరకు ఒకే రకమైన ఆహారము పెట్టే ఒకే ఒక ప్రొడక్షన్ హౌస్ మీకు తమిళనాడులో మీకు విజయకాంత్ ప్రొడక్షన్ హౌసేనండి. ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళారంటే బయట జనాలు కుప్పలు తెప్పలుగా ఉంటారు. ఎవ్వరు కూడా మాకు ఆకలిగా ఉందని అడగలేరు. ఒకవేళ అడిగితే ఇమీడియట్గా వేడి వేడి భోజనం అనేది రోడ్డు మీదకి తీసుకొచ్చి ఇచ్చే ఒక, ఎలా చెప్పాలి అంటే దానకర్ణుడు అని మాట్లాడతాం చూసారా, పెద్ద మాట అవ్వచ్చు, కానీ విజయకాంత్ ఉండగా మాకు ఏ రోజు ఆకలి అంటూ ఉండదని చెప్పి అతని ఇంటి చుట్టూరుతో తిరిగేవాళ్ళు అసిస్టెంట్లు, అసిస్టెంట్ డైరెక్టర్లు, మీకు ఎంతోమంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే చూడండి, ఒక కాస్ట్యూమర్ అండి, వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేయాలి. పెళ్లి చేయాలన్నప్పుడు ఏంటంటే ఇతను తనకు తెలిసిన ప్రముఖ నటులు, ఇందులో రజనీకాంత్ ఉన్నాడు, కమల్ హాసన్ ఉన్నాడు, సత్యరాజ్ లాంటి యాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గరకు ఒక ఉత్తరం, ఇలా అయ్యా నేను మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాను, నాకు కొంచెం ఆర్థికంగా సహాయం చేయండి అని అడగడానికి వెళ్ళాడు. వెంటనే రజనీకాంత్, కమల్ హాసన్ లాంటి వాళ్ళ నేను మేనేజర్కి చెప్తానులేండి, తర్వాత మీరు టచ్లో ఉండండి అంటారు.
అదే కాస్ట్యూమర్ విజయకాంత్ దగ్గరికి వెళ్తున్నాడండి. వెళ్ళినప్పుడు ఇలా చూశాడు, ఇదంతా ఎందుకండి తీసుకువచ్చారు అని అన్నాడు. లేదయ్యా నేను అడగాలి కదా, నేను పర్పస్ చెప్పాలి కదా, ఎందుకు నేను అడుగుతున్నాను, మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు కదా అంటే, నీ అమ్మాయి పెళ్లికి ఎంత అవుతుంది? అయ్యా 4 లక్షలు అవుతుంది. 4 లక్షలు సాయంత్రం నీకు ఇస్తాను, నువ్వు ఘనంగా పెళ్లి చెయ్యి, ఎవరిని అడక్కు, రేపు నువ్వు ఎవరిని ఇది పట్టుకొని వెళ్ళకు, నేనున్నాను, నేను ఆ పెళ్లి చేస్తాను అని అనేవాడు. ఒకే మాటలో అనేవాడు. అలాగే కొంతమంది చాలా చాలా గిల్టీగా ఫీల్ అవుతారు, వెళ్ళి డబ్బులు అడగడం మొహమాటం, చాలా మందికి మొహమాటం ఉంటుంది. అది ఇతను తెలుసుకుని ఏం చేస్తాడంటే, ఏమైనా సరదాగా మనం పేకాట ఆడదామా అంటాడు. వాళ్ళు కూడా ఇంత పెద్ద స్టార్ కదా సరేనండి అని కూర్చుంటారు. ఇతను గెలిచే సిట్యువేషన్ ఉన్నా కూడా ఓడిపోతూ ఉంటాడండి. అయ్యో నేను ఓడిపోయానే, ఇదిగో పెట్టుకో 10,000, ఇదిగో పెట్టుకో 10,000, ఇలాగా రాత్రంతా పేకాట ఆడుతూ తన దగ్గర ఉన్న డబ్బునంతా కూడా ఆ వ్యక్తికి ఇచ్చి అతను ఆ సమస్యల్లో నుంచి బయటపడే విధంగా, అంటే ప్రపంచంలో విజయకాంత్ లాంటి నటుడు మీకు ఎక్కడా కనిపించడండి. ఈ చిరంజీవి, పవన్ కళ్యాణ్ వీళ్ళ గురించి చెప్తున్నాను చూసారా, అలాగే ఎక్కడా కూడా ఎటువంటి స్వార్థము ఉండదు. అయ్యో వాళ్ళకి అవసరము అన్నప్పుడు వెళ్ళి తనకు తానుగానే వెళ్ళి సహాయం చేసేవాడు. అలాంటి సహాయం చేసినప్పుడు ప్రజలలో తెలియకుండానే అతన్ని ఒక దేవుడులా చూస్తారు. మీకు ఆ రోజుల్లో అంటే ఇతను పాలిటిక్స్కి వచ్చినప్పుడు పార్టీ అనేది 2005లో పెట్టాడండి. కానీ 1998లో ఈరోడులో ఒక ఫ్రీ హెల్త్ సెంటర్ని కట్టించాడు. సాలిగ్రామం మా ఇంటి పక్కన, అక్కడ ఇతనికి ఒక ఫ్రీ హాస్పిటల్ ఉండేది. 60 కంప్యూటర్ సెంటర్స్ అండి, పేద పిల్లల కోసము ఫ్రీగా ఓపెన్ చేసి వాళ్ళకి కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇచ్చిన వాడండి. ఎక్కడా ఎటువంటి స్వార్థము లేదు. రేపు నేను పాలిటిక్స్లోకి వస్తాను కాబట్టి వీళ్ళందరికీ కూడా ఒక ఓటు బ్యాంకు తయారు చేయాలి, వీళ్ళకి నేను ఇంతలాగా సర్వీస్ చేసి తర్వాత వీళ్ళ దగ్గర నుంచి డబ్బులు కొట్టేయాలి, ఇలాంటి ఆలోచనలు ఏ రోజు కూడా విజయకాంత్లో లేదు. ఇంకా చెప్పాలంటే ఇతను ఎన్ని ఆరోగ్య సమస్యలు అంటే తాగుడు వల్లే అతను ఇలా అయ్యాడు. కానీ చూడండి, మొన్న మళ్ళీ మేల్కొన్నాడు, మళ్ళీ రికవర్ అయ్యాడు. తన భార్యను పిలిచి మనం ఇదంతా చెయ్యాలనుకున్నాం కదా, అక్కడ ఆయనకు ఒక హెల్ప్ చేయాలి, అక్కడ పలానా పిల్లాడికి మనం ఫీజు కట్టాలి, సో ఇవన్నీ ఉన్నాయి కదా, మరి ఇవన్నీ నువ్వు చేసావా? చెయ్యకపోతే ఇమీడియట్గా చెయ్యి, రేపు నాకు ఏమైనా అవ్వచ్చు, మన మాట పోకూడదు, మనం అనుకున్నాము అనుకున్నట్టుగానే చెయ్యాలి, మనల్ని ఎవరు నిందించకూడదు. అంటే అతని బ్లడ్లోనే దానము చెయ్యడము, వాళ్ళకి అవసరం ఉంది, నా దగ్గర డబ్బు ఉంది, నేను ఇవ్వాలి, వాళ్ళకి హెల్ప్ చెయ్యాలన్న ఆలోచన ఉంది చూసారా. అదే విజయకాంత్ని చాలా చాలా గొప్ప నటుడుగా, ఒక చాలా గొప్ప నాయకుడుగా నిలబెట్టింది. ఇవాళ వరకు నేను చెప్తున్నాను కదా, ఇలాంటి ఒక నటుడిని ఎవరు ఎప్పుడు అంటే నా భూతో నా భవిష్యత్ అంటాం చూసారా, మీరు చూడలేరండి. అతను ఒక ఒరిజినల్ నాయకుడు, ఒక గొప్ప నటుడు. ఎవరికి ఎప్పుడు సహాయం అన్నా వాళ్ళు అడగకపోయినా తనకు తానే వెళ్ళి అంత గొప్పగా మీకు దాన కర్ణుడిలాగా జీవించిన ఒక గొప్ప వ్యక్తి విజయకాంత్, అతను నిన్న మరణించాడు అన్నప్పుడు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. ఎక్కడ నిస్వార్థ పరులుగా మీరు బతికినప్పుడు ప్రజలు మీకు ఎలా బ్రహ్మరథం పడతారు ఆలోచించి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.